Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ప్రైవేట్ అర్చకుల సంక్షేమం మరియు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేస్తూ సంఘం ఏకగ్రీవంగా తీర్మానం చేసిందని రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈశ్వర ప్రగాఢ విజయ్ కుమార్ రాజా విలేకరులతో మాట్లాడుతూ,
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం తరపున ఈరోజు ఒక చారిత్రక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాము.
జై బ్రాహ్మణ్.
గత 5 సంవత్సరాలుగా రాజకీయాలకు అతీతంగానే సంఘాన్ని నడుపుకొస్తున్నాము. గత తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని బేరీజు వేసిన తర్వాత గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ లేని విధంగా బ్రాహ్మణుల కోసం ప్రత్యేక బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. తదనంతరము బ్రాహ్మణ విద్యార్థులందరికీ ఉపకార వేతనాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పౌరోహిత్యాన్ని నేర్చుకున్నటువంటి విద్యార్థులకు కూడా ఉపకార వేతనాలు, వివిధ రకాలైన పథకాలు, వాహన రుణాలు అన్ని ఇవ్వడం జరిగింది. దేవాలయాలకు కూడా మంచిగా డిడిఎన్ఎస్ పథకం వర్తింపజేసి ప్రతి నెలా కూడా సక్రమంగా జీతాలు పంపిణీ చేయడం జరిగింది. తదనంతర కాలంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే బ్రాహ్మణ క్రెడిట్ కార్పొరేషన్ని బీసీలో కలిపి నిర్వీర్యం చేయడం జరిగింది. తదనంతరము ఈ ప్రభుత్వంలోని కొత్తగా డిడిఎన్ఎస్ పథకానికి ఎంతమంది అర్జీలు పెట్టుకున్నా సరే 10% కూడా కొత్తగా డిడిఎన్ఎస్ పథకం వర్తింప చేయలేదు. అదేవిధంగా బ్రాహ్మణులకు విద్యార్థులకు ఉపకార వేతనాలు ఎక్కడా లేవు. అమ్మఒడి పెట్టారు, బ్రాహ్మణ కార్పొరేషన్ తీసేశారు. కానీ బ్రాహ్మణులందరూ కోరేది ఒకటే, అమ్మఒడి వద్దు, బ్రాహ్మణ కార్పొరేషన్ ముద్దు. కార్పొరేషన్ ద్వారా ఎంతమంది పిల్లలున్నా వారికి ఉపకార వేతనాలు వచ్చాయి. ఇప్పుడు 1వ తరగతి చదువుతున్నా, 10వ తరగతి చదువుతున్నా, ఇంటర్మీడియట్ చదువుతున్నా ఒకరికి మాత్రమే ఇచ్చారు. ఈ విధంగా జరిగింది. గడిచిన కొంతకాలంలో దేవాలయాలకు రక్షణ లేకుండా పోయింది. దేవాలయాల్లో అమ్మవారి గుళ్ళో విగ్రహాలు పోతేనే విగ్రహాలే అన్నట్టు లెక్కేశారు తప్పితే వాటి యొక్క చారిత్రకమైనటువంటి పవిత్రతను గుర్తించలేకపోయారు. రాష్ట్రంలో అర్చకుల పైన రోజు రోజుకు దాడులు పెరుగుతున్నాయి. వీటన్నిటినీ చూసిన తర్వాత ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినట్లయితే బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్మిస్తామని, పునర్వైభవం తెస్తామని, అర్చకులకు పురోహితులకు సరైన గౌరవ వేతనం ఇస్తామని, ఆ రోజుల్లో టీడీపీ గవర్నమెంట్లో ఎవరన్నా చనిపోయినా సరే చంద్రన్న బీమా వర్తించేది. ఈ మధ్యకాలంలో కరోనాతో అయితేనే, ప్రమాదాల్లో అయితేనే ఎంతోమంది బ్రాహ్మణులు చనిపోయారు. ఎలాంటి ప్రమాద బీమా రాలేదు. వీటన్నిటినీ కూడా పరిష్కరిస్తామని, బీమా కల్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మా సంఘానికి తెలియజేయడంతో వారి యొక్క విజ్ఞప్తి మేరకు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, బ్రాహ్మణుల యొక్క భవిష్యత్తు కోసం, దేవాలయాల రక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలుస్తుంది. అన్ని నియోజకవర్గాల్లోనూ బ్రాహ్మణ అర్చక పురోహితులందరూ కూడా ఆ నియోజకవర్గంలో పనిచేసే బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థులు బలపరిచిన వారికి మద్దతు ఇచ్చి వారిని అఖండ మెజారిటీతో గెలిపించి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినట్లయితే మన బ్రాహ్మణులకు పూర్వవైభవం వస్తుందని ఈ రోజున మేము ఆంధ్రప్రదేశ్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం తరఫున అధ్యక్షుల వారు, కార్యదర్శి వారు, అదేవిధంగా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించి తెలుగుదేశానికి మద్దతు ప్రకటిస్తున్నాము. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.